కూటమికి ఎలాంటి డోకా లేదు. నేను చెప్తున్నా 10 సంవత్సరాల వరకు డోకా ఉండదని చెప్తున్నా. నా అనుభవంలో, నా 40 సంవత్సరాలు నా రాజకీయ అనుభవం.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా తెలుగుదేశమే, నేను ప్రజెంట్ తెలుగుదేశం.
హ్మ్.
నాది పర్చూరు నియోజకవర్గం. నేను ఏలూరి సాంబశివరావు మా ఎమ్మెల్యే.
హ్మ్.
ఆయన కూడా 3 సార్లు హ్యాట్రిక్ చేశాడు. ఆయన మంచి పనులు చేస్తాడు బాగా, ఆయనకు మంచి పేరు ఉంది మాకు కూడా మా నియోజకవర్గంలో. కాబట్టి కూటమి చేయాలతో 10 సంవత్సరాల వరకు ఏ ఇబ్బంది రాదు.
హ్మ్.
అది అనేక రకాలు పుట్టిస్తుంటారు.
కొంతమంది నాయకులు అంటున్నారు కదా డిప్యూటీ సీఎంగా లోకేష్ బెటర్ అంటున్నారు.
100 మంది 100 రకాలు పుట్టినాయి కాక చంద్రబాబు దాన్ని ఎట్లా సరి చేయాలో ఆయనకు తెలుసు. ఆయన దావోస్ నుంచి వచ్చినాక అన్నీ సరి చేస్తాడు.
సరే, ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాకి మన నారా లోకేష్ గారు ఎలిజిబుల్ అవుతారంటారా?
ఎవరు?
నారా లోకేష్ గారు.
నారా లోకేష్ ముఖ్యమంత్రికి కూడా ఎలిజిబుల్ అవుతాడు, కానీ ఇప్పుడు ఆయన తీసుకోడు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు డిప్యూటీ సీఎం ఇయ్యనంటే అప్పుడు కూటమిలో తగాదాలు వచ్చినట్టే కదా, అది రానీరు
అవును. హ్మ్. అంటే ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళే అంటున్నారు కదా కొంతమంది కీలక నేతలు.
అన్నా కూడా దావోస్ నుంచి చంద్రబాబు వచ్చినాక మళ్ళా మీరు వినండి, ఇది ఏమీ ఉండదని చెబుతున్నాను నేను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు 6 నెలలు అయింది, ఏమి అభివృద్ధి చెందారు?
అభివృద్ధి
అక్కడ
ఇప్పుడు 6 నెలలు అయింది మన టీడీపీ కూటమి వచ్చి, ఎన్డీఏ కూటమి వచ్చి 6 నెలలు అయింది కదా.
వచ్చి 6 నెలలు అయింది.
6 నెలల్లోని ఏం అభివృద్ధి చెందింది?
అభివృద్ధి
ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఈ గ్యాస్ ఇచ్చారా?
ఇంకా
పెన్షన్లు 1000 రూపాయలు పెంచి 3 నెలల ముందు నుంచే ఇచ్చాడా? మళ్ళీ రోడ్లన్నీ ఇప్పుడు ప్రస్తుతం ఏడ ఇబ్బంది లేకుండా గుంటలన్నీ పూడుస్తున్నారా? ఈ 90% పూడ్చారు, ఇంకా ఎడన్నా 10% ఉన్నాయి చేస్తున్నారు. అవి కూడా ఈ ఫిబ్రవరి దాకా దాన్ని పొడిగించుకున్నారు, అయిపోతాయి. తర్వాత మళ్ళీ వేసే రోడ్లు ఫ్రెష్గా వేస్తారు.
అవన్నీ జగన్ కూడా చేశాడు కదా అప్పుడు.
రోడ్లు ఎక్కడా వేయలే జగన్, ఎక్కడ వేయలే.
రోడ్లు ఎందుకు వేయలేదు? రోడ్లు కూడా వేసాడు.
ఎక్కడ వేసాడు? ఒక రోడ్డు మీకు ఏడన్నా ఉంటే నాకు చూపించండి.
మరి పెన్షన్లు అన్నీ జగన్ కూడా ఇచ్చాడు కదా.
ఇచ్చాడు 1000 రూపాయలు.
ఇప్పుడు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి వచ్చి, చంద్రబాబు నాయుడు కూటమి వచ్చిన తర్వాత మెయిన్ IT sector అని అన్నాడు.
నేను చెప్పేది ఆహా, ఒక్క 1000 రూపాయలని కరెక్టే.
IT sector ఏమి కనీసం ఏదైనా వచ్చిందా ఇప్పుడు?
ఏది
ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ అన్నాడు, అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నాడా?
ఇప్పుడు అసలు అమరావతిలో ప్రస్తుతం అసెంబ్లీ కానీ సెక్రటరేట్ కానీ ఇవన్నీ హైకోర్టు కానీ కట్టింది ఎవరు? జగన్ ఏమన్నా ఒక గది కట్టాడా? ఒక బిళ్ళ ఏమన్నా ఇటుక పెట్టాడా? పెట్టలా. ఆయనకి ఇంట్రెస్ట్ లేదు ఆడ కట్టడం. ఆయన అక్కడ ఇక్కడ అన్నాడు, ఎక్కడో ఋషికొండ అన్నాడు, ఏదో చేశాడు. అక్కడ చేసిన అభివృద్ధి అంతా చంద్రబాబు చేశాడు. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో అక్కడ ఇక కదిలాడకుండా అంతా అభివృద్ధి చేస్తాడు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాడు.
5 ఏళ్ళు 5 ఏళ్ళు అయిపోతుందా అమరావతి?
ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో 100% చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు అభివృద్ధి చేసి చూపిస్తారు అంతే.
అభివృద్ధి చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
వాళ్ళు ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ సోర్సెస్, ఇన్కమ్ సోర్సు కరెక్టే.
ఇప్పుడు మన ఇన్కమ్, ఇప్పుడు ఆంధ్రాకి ఇన్కమ్ సోర్స్ లేదు అసలు. ఇప్పుడే కాదు, ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు కూడా సోర్స్ లేదు.
ఇప్పుడు ఇన్కమ్ సోర్సు వాళ్ళు ఇన్కమ్ సోర్స్నే ఎతుకుతున్నారు.
సోర్స్ లేకుండా ఇప్పుడు ఎలాగొస్తుంది?
ఇప్పుడు నిద్రపోతే ఇన్కమ్ సోర్స్ రాదు.
వాళ్ళు సొంత డబ్బులు ఏమైనా పెడతారంటారా?
వాళ్ళు వాళ్ళ సొంతవి కాదు, ఎక్కడో చోట కంపెనీ రావాలి, లేకపోతే ఓ పని ఏదో ఒకటి రావాలి, ఓ 10 మందికి ఉద్యోగాలు రావాలి అని అంటారు.
ఏ
అంతేగాని ఎవరు నిద్రపోయి లేస్తే అభివృద్ధి కాదు.